ೇನಾ ಇಚ್ಿನ ವಾಗ್ದ ಮಲ್ಲ ಓಟ್ಲು ಗಂಟೆ

నీళ్ళు తిరిగి అవి రాసుకొని వాటిని తమ ఇక్కడ ఎవరో పెరిగి కొన్ని భూమి చీకపోయింది గతంలో ఇప్పుడు అందుకనే అది ఏర్పాటు చేస్తాం పాటుగా గ్రామాలలో నీళ్ళు కూడా ఉంటుంది గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది రెండు వందల కరెంటు ఫ్రీ రెండు వందల కరెంటు నీరో కరెంటు ఫ్రీ పెట్టాలంటే కూడా రెండు వందలు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది

కొందరున్నాయి కదా చనిపోయింది ఏం మాట్లాడుతుంది నేను తెలియదు అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం సగం వదిలేసి మీరు అదే నిజం నిజమనుకుంటారు వాట్సాప్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేనట్టుగా చూస్తారు ఇలా చూసి నిజమే అనుకుంటున్నారు ఏం నిజమో ఏం అబద్ధమో తెలుగు తెలియకనే కదా ఇప్పుడు అడిగేది ఏం చేసేది